అమెరికాలోని గ్రీన్ కౌంటీలో జరిగిన రోడ్డు ప్రమాదంలో హైదరాబాద్కు చెందిన ఒకే కుటుంబంలోని నలుగురు సజీవ దహనమయ్యారు. విహారయాత్రలో భాగంగా తమ కుటుంబ సభ్యుల దగ్గరకు వెళ్లి తిరిగి వస్తున్న క్రమంలో రాంగ్ రూట్లో వచ్చిన ట్రక్కు ఢీకొనడంతో ఈ ఘోర ప్రమాదం జరిగింది. కారులో మంటలు చెలరేగటంతో తల్లిదండ్రులు, వారి ఇద్దరు పిల్లలు దుర్మరణం చెందారు. మృతులు హైదరాబాద్లోని తిరుమలగిరికి చెందినవారు. స్థానిక జూపిటర్ కాలనీకి చెందిన బేజిగం శ్రీ వెంకట్, కొంపల్లి మున్సిపాలిటీ పరిధి ఎన్సీఎల్ నార్త్ ఎవెన్యూకి చెందిన చొల్లేటి తేజస్వినికి రెండు వేల పదమూడులో వివాహమైంది. వీరిద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వీరికి సిద్ధార్థ అని తొమ్మిది సంవత్సరాల అబ్బాయి, మృదా అనే ఏడు సంవత్సరాల అమ్మాయి, ఇద్దరు పిల్లలున్నారు. అయితే మూడున్నరేళ్ల కిందట శ్రీ వెంకట్ ఉద్యోగరీత్యా కూడా అమెరికాలోని డాలస్ వెళ్లారు. ఆరు నెలల తర్వాత భార్య పిల్లలను అక్కడికి పిలిపించుకున్నారు. తర్వాత తన తల్లిదండ్రులు పశుపతినాథ్, గిరిజను కూడా అమెరికా తీసుకెళ్లారు. శ్రీ వెంకట్ సోదరి దీపిక, ఆయన మామ నాగరాజు ప్రస్తుతం అట్లాంటాలోని వేర్వేరు ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. ఇటీవల సెలవులు రావడంతో శ్రీ వెంకట్ కుటుంబం అట్లాంటా వెళ్ళింది. ఇద్దరి ఇళ్లలో మూడేసి రోజుల చొప్పున ఉన్నారు. తిరుగు ప్రయాణంలో తల్లిదండ్రులు ప్రయాణం వాయిదా వేసుకొని కుమార్తె దీపిక వద్ద ఉండిపోయారు. దీంతో ఆదివారం తెల్లవారుజామున శ్రీ వెంకట్, తేజస్వనీలు తమ పిల్లలతో కలిసి కారులో డాలర్స్ తిరిగి బయలుదేరారు. అయితే గ్రీన్ కౌంటీ వద్దకు రాగానే ప్రమాదం జరిగింది. రాంగ్ రూట్లో దూసుకొచ్చిన మినీ ట్రక్ వెంకట్ కారును ఢీకొన్నది. కారులో మంటలు చెలరేగటంతో మృతదేహాలు బూడిదైనట్లు బంధువులు తెలిపారు. ప్రమాద స్థలంలో శ్రీ వెంకట్ కుమారుడు సిద్ధార్థ పాఠశాల ఐడి కార్డు లభ్యమైంది. దీని ఆధారంగా పాఠశాలకు వెళ్లి ఆరా తీయగా శ్రీ వెంకట్ చిరునామా దొరికింది. ఆయన నివాసానికి వెళ్ళగా తాళం వేసింది. నలుగురు అట్లాంటాలోని దీపికా ఇంటికి వెళ్లినట్లు తెలుసుకుని ఆమెకు సమాచారం ఇచ్చారు. ప్రమాద స్థలంలో సిద్ధార్థ మృతదేహంలో కొంత భాగం లభ్యమైంది. ఇక పోలీసులు డిఎన్ఏ నమూనాలు సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. సో చూస్తూ ఉన్నాం కదా విజువల్స్, డల్లాస్లో జరిగిన ఈ ఘటన అయితే ప్రజెంట్ అయితే విన్నవారినందరినీ కూడా కంటతడి పెట్టేలా చేస్తుంది. ఎందుకంటే చక్కటి కుటుంబం కూడా ఈ మంటల్లోనైతే ప్రజెంట్ అయితే కాలి బూడిదైపోయింది. అయితే చివరికి కనీసం దాంట్లో మృతదేహాలు కూడా లభ్యమవ్వని పరిస్థితి. ఒక ఐడి కార్డు దొరికితే ఆ ఐడి కార్డు ఆధారంగా స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే వీళ్ళ ఫ్యామిలీ ఎవరు ఏంటనేది కూడా డీటెయిల్స్ బయటకు వచ్చాయి. అయితే వీళ్ళు భారతదేశానికి చెందిన వాళ్ళు, దట్టు కూడా తిరుమలగిరి ప్రాంతానికి చెందిన వాళ్ళు. వీరు అమెరికాలో సెటిల్ అయ్యారు. అమెరికాలోనే గ్రీన్ కౌంటీలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇప్పుడు వీరందరూ కూడా మృతి చెందడం జరిగింది. ఒకే కుటుంబంలో తల్లి, తండ్రి, తన ఇద్దరు పిల్లలు, ఒక తొమ్మిదేళ్ల బాలుడు, ఏడేళ్ల బాలిక వీళ్ళు మృతి చెందారు. అయితే వీళ్ళు కొంతకాలంగా కూడా అమెరికాలోనే సెటిల్ అయ్యారు. కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో రాంగ్ రూట్లో వచ్చిన ట్రక్కు ఢీకొనటంతో ఆ కారుని ఇప్పుడు ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా ట్రక్కు ఢీకొన్న వెంటనే కూడా మంటలు చెలరేగాయి. ఎందుకంటే ట్రక్కు బలంగా ఢీకొంటుంది కారును కాబట్టి వెంటనే మంటలు చెలరేగాయి. పిల్లలు దుర్మరణం చెందారు. అయితే మృతులు హైదరాబాద్లోని తిరుమలగిరికి చెందిన వారుగా ప్రజెంట్ గుర్తించారు. వీళ్ళు స్థానిక జూపిటర్ కాలనీకి చెందిన బేజిగం శ్రీ వెంకట్, కొంపల్లి మున్సిపాలిటీ పరిధి ఎన్సీఎల్ నార్త్ ఎవెన్యూకు చెందిన చొల్లేటి తేజస్వినిగా గుర్తించారు. వీళ్ళకి రెండు వేల పదమూడులో మ్యారేజ్ అయింది. ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వీళ్ళకి సిద్ధార్థ, మృదా అనే కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళు కరెక్ట్గా కూడా three and half years back, మూడున్నరేళ్ల కిందట శ్రీ వెంకట్ ఉద్యోగరీత్యా అమెరికాలోని డల్లాస్ వెళ్లారు. ఆ వెళ్ళిన ఆరు నెలలకి అంటే మూడేళ్ల క్రిందట తన భార్యని పిల్లల్ని కూడా అక్కడికే తీసుకొని వెళ్ళారు. తర్వాత ఇక తన తల్లిదండ్రులు పశుపతినాథ్, గిరిజ వీళ్ళని కూడా అమెరికా తీసుకొని వెళ్ళారు. శ్రీ వెంకటి సోదరి దీపిక, ఆయన మామ నాగరాజు వీళ్ళు కూడా ప్రస్తుతం అట్లాంటాలోనే వేరు వేరు ప్రాంతాల్లో కూడా నివాసం ఉంటున్నారు. ఇటీవల వీళ్ళకి హాలిడేస్ రావడంతో శ్రీ వెంకట్ కుటుంబం అట్లాంటా వెళ్ళింది. ఇద్దరు ఇళ్లలో కూడా వీళ్ళు ఒక మూడేసి రోజులు కూడా అక్కడే గడిపారు. గడిపిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు శ్రీ వెంకట్ వాళ్ళ తల్లిదండ్రులు మేము ప్రజెంట్ ప్రయాణం వాయిదా వేసుకుంటున్నాం, మేము దీపిక దగ్గరే ఉంటాము, వాళ్ళ కుమార్తె దగ్గరే ఉంటామని చెప్పి తల్లిదండ్రులు చెప్పారు. సరే అని చెప్పేసి ఇప్పుడు పిల్లలతో కలిసి వీళ్ళు బయలుదేరారు. పిల్లలంటే డెఫినెట్గా స్కూల్స్ ఉంటాయి, అందుకని చెప్పేసి వీళ్ళైతే బయలుదేరటం జరిగింది. హాలిడేస్ అయిపోయిన తర్వాత బయలుదేరిన తర్వాత ఆదివారం తెల్లవారుజామున కూడా కరెక్ట్గా శ్రీ వెంకట్, తేజస్విని తమ పిల్లలతో కలిసి కారులో తిరిగి మళ్ళీ డల్లాస్ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే గ్రీన్ కౌంటీ వద్దకు వచ్చారు. గ్రీన్ కౌంటీ దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళు కారులో జనరల్గా మనకి తెలుసు రూట్స్లో ఎప్పుడైనా కానీ వన్ వే ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే టూ వేస్ ఎటు వెహికల్స్ అటు వెళ్తూ ఉంటాయి కాబట్టి ఎదురుగా ఏదో వెహికల్ వస్తుందని ఆలోచించారు. మార్నింగ్ టైమ్స్లో కానీ మన నైట్ టైమ్స్లో కానీ ఎక్కువ అబ్జర్వ్ చేసేది ఎవరైనా ఎక్కువ దూరం వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మా ఎక్కువగా కూడా ఎర్లీ మార్నింగ్ బయలుదేరటం, లేదంటే ఈవినింగ్, సో that ట్రాఫిక్ని అవాయిడ్ చేయొచ్చు, తొందరగా కూడా డెస్టినేషన్ రీచ్ అవ్వచ్చు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎక్కువ మంది ఆ కైండ్ ఆఫ్ జర్నీస్ని ప్రిఫర్ చేస్తారు. కానీ అదే టైంలో అవతల వాళ్ళు ఉన్నవాళ్ళు కానీ అదే టైంలో వాళ్ళు కూడా అదే మైండ్ సెట్తో ఉండి మార్నింగ్ ఎవరు వస్తారు అని కొంతమంది రాంగ్ రూట్స్ తీసుకోవటం అలా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా ఇంచుమించు కూడా అలాంటి ఘటనే చోటు చేసుకుంది అమెరికాలో గ్రీన్ కౌంటీ దగ్గర. వీళ్ళ కారు వేగంగా వెళ్తూ ఉంది వీళ్ళ డెస్టినేషన్ రీచ్ అవటానికి, డల్లాస్ వెళ్ళటానికి. డల్లాస్ వెళ్ళటానికి వెళ్తూ గ్రీన్ కౌంటీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆపోజిట్లో ఒక ట్రక్ రావటం జరిగింది. ఆ ట్రక్ రాంగ్ రూట్లో వచ్చింది. ఆ రాంగ్ రూట్లో వచ్చిన ట్రక్ ఒక్కసారిగా కూడా అది మినీ ట్రక్ ఈ వెంకట్ కారును ఢీకొన్నది. ఢీకొన్న వెంటనే కూడా మంటలు చెలరేగాయి. మంటలు చెలరేగటంతో ఇంకా మృ మృతదేహాలు కూడా కాలి బూడిద అయినట్లుగానైతే ప్రజెంట్ బంధువులు తెలిపారు. ప్రమాద స్థలంలో కేవలం ఒక ఐడి కార్డు లభ్యమైంది. దాని ఆధారంగా పాఠశాలకు వెళ్ళి ఎంక్వైరీ చేస్తే శ్రీ వెంకట్ అనే వ్యక్తి వాళ్ళ పిల్లలు వాళ్ళు అని చెప్పి తెలిసింది. తర్వాత అక్కడికి వెళ్తే శ్రీ వెంకట్ ఈ విధంగా బయటికి వెళ్ళారు. ఒక సిక్స్ డేస్ బ్యాక్ వాళ్ళు ట్రిప్కి వెళ్ళటం జరిగింది, తెలిసిన వాళ్ళని కలవటానికి అని చెప్పి. డెఫినెట్గా ఎవరైనా వెళ్ళేటప్పుడు పక్కన ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు కదా, అదేవిధంగా వాళ్ళు చెప్పటం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి ఎంక్వైరీలో తెలిసిన తర్వాత పోలీసులు ఆ బంధువులకి సమాచారం ఇచ్చారు. తర్వాత ప్రమాద స్థలంలో కేవలం సిద్ధార్థ మృతదేహం అంటే ఆ బాబు మృతదేహం కొంత భాగం లభ్యమైంది. ఇంకా అది తప్పితే ఇంకా మొత్తం అక్కడ బూడిద మాత్రమే మిగిలింది. ప్రజెంట్ దాన్నే డిఎన్ఏ నమూనాల్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. ఎవరి మృతదేహం ఏంటనేది గుర్తించే ప్రయత్నం జరుగుతుంది. కాకపోతే హైదరాబాద్కు చెందిన కుటుంబం మొత్తం కూడా ఈ విధంగా అమెరికాలో అంటే బతుకు తెరువు కోసం వెళ్ళి తర్వాత తన ఫ్యామిలీ మొత్తాన్ని హ్యాపీగా చూసుకుందామని చెప్పి అమెరికాలోనే సెటిల్ అవటానికి తను ప్లాన్ చేసినట్లుగా ఇప్పుడు తను ఇప్పటి వరకు ఉన్న తన ప్రణాళికలను బట్టి మనకు అర్థమవుతుంది. అలాంటి ఒక ఫ్యామిలీ, హ్యాపీ ఫ్యామిలీ ఇప్పుడు అమెరికాలోని డల్లాస్లో మృతి చెందింది అన్న వార్తని వార్త అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరినీ కూడా కొంత నిరాశ గురి నిరాశకు గురి చేస్తుంది. మరోవైపు ఏంటంటే ఇది బాధని కలిగించే అంశము. ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళ నేటివ్ ప్లేసెస్లో కానీ, శ్రీ వెంకట్ నేటివ్ ప్లేస్లో కానీ, వాళ్ళ భార్య వాళ్ళ నేటివ్ ప్లేసెస్లో కానీ ఇప్పుడు వాళ్ళందరూ కూడా అంటే హ్యాపీగా ఉంటారు, మళ్ళీ హాలిడేస్కి వస్తారని ఎక్స్పెక్ట్ చేశామని అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఒక్కసారిగా వాళ్ళు మృత్యువాత పడ్డారు. అది కూడా ఈ విధంగా కాలి బూడిదైపోయారు. కనీసం గుర్తించడానికి కూడా ఇప్పుడు ఆ అస్సలు లేదు అన్న తెలిసిన తర్వాత అయితే వాళ్ళందరూ కూడా ప్రజెంట్ బాధపడుతూ ఉన్నారు. మరోవైపు ఈ ఘటన మాత్రం రాంగ్ రూట్స్ రాంగ్ రూట్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇది ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఎందుకంటే రాంగ్ రూట్స్ వల్ల చాలా ప్రమాదాలు అవుతాయి. పో ఇలాంటి ఘటనలో ఇప్పుడు మన హైదరాబాద్కు చెందిన వ్యక్తి మరణించడం జరిగింది, కుటుంబం మరణించడం జరిగింది.